Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు వంకాయ ఫ్రై సింపుల్గా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం రండి. మిక్సీ పెట్టుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర కొని మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైనాక పోపు దినుసులు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి చిటపటలాడేలాగా. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఫ్రైకి పొడుగు వంకాయలు అయితే చాలా బాగుంటాయి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. పసుపు, సాల్టు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమం అంతా వేసుకోవాలి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఉందో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.